తెలంగాణలో దసరా వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని పాత మంచిర్యాలలో మాత్రం మహాచండీ యాగం నిర్వహిస్తున్నారు. అదే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు పాల్గొని ఈ చండీ యాగంలో పాల్గొన్నారు. మనతో పాటు ఇక్కడ మనకు సంబంధించిన ఋత్వికులు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం, ఈ చండీ యాగం ముఖ్య ఉద్దేశం ఏంటిది, అసలు దీని విశిష్టత ఏంటిది చెప్పండి.
శ్రీమాత్రే నమః. ఆచరితంగా ఇక్కడ ఇరవై ఏడు నక్షత్రాలకు ప్రతీకగా ఇరవై ఏడు కుండాలతోటి ప్రతి కుండానికి నాలుగు జంటలతోటి ఈ యొక్క నక్షత్ర కుండాత్మక నూట ఎనిమిది జంటల చేత ఈ యొక్క మహా చండీ యాగాన్ని నిర్వహించడం జరుగుతున్నది. మహాచండీ యాగంలో సప్తశతి ఏడు వందల అధ్యాయాలు, పదమూడు ఏడు వందల శ్లోకాలు, పదమూడు అధ్యాయాలతోటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి యొక్క స్తుతిని, వైభవాన్ని చెప్పడమే చండీ హోమం. ఈ చండీ హోమం మొదటి అధ్యాయంలో జయం కలగడానికి, రెండోది మనకు ఐశ్వర్యం కలగడానికి, మూడోది చక్కనైన మేధాశక్తి కలగడానికి కోసమనే ఈ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారి యొక్క చండీ రూపాన్ని ఇక్కడ చండీ హోమాలు చేస్తూ ఉంటాము. దానిలో భాగంగానే ఈ యొక్క రామాలయము, శివాలయము, అభయాంజనేయ స్వామి దేవాలయం యొక్క కమిటీ వారందరూ కూడా, ఊరి పెద్దలు, ఈ పాత మంచిర్యాల ఊరి పెద్దలందరూ కూడా కలిసి ఈ యొక్క నక్షత్ర కుండాత్మక చండీ మహాయాగాన్ని నిర్వహించడం జరుగుతున్నది, చండీ సహిత రుద్రహోమాన్ని. అందుకోసమే లోక కళ్యాణార్థంగా అంత సస్యము కలగడం కోసం రైతులు కావచ్చు, వ్యవసాయంలో ఉన్నవారు కావచ్చు, అలాగే వ్యాపారంలో ఉన్నవారు కావచ్చు, ఉద్యోగులు ఉన్నవారు కావచ్చు, అందరికీ సుఖాలు కలగడం కోసం లోక కళ్యాణార్థంగా ఈ యొక్క చండీ యాగాన్ని నిర్వర్తించడం జరుగుతుంది.
అంటే ఈ చండీ యాగంలో పాల్గొన్న దంపతులకు ఎలాంటి శుభాలు కలగవచ్చు?
ఈ చండీ యాగంలో మీకు ఇదివరదాకా చెప్పాను, ఏదైతే సుఖము కలగడానికి ఏ అయితే వారికి అగచాట్లు కానీ సంకటాలు ఏవైతే ఉన్నాయో ఆ సంకటాలన్నీ పోవడానికి కోసమే ఈ యొక్క మహాచండీ యాగము నిర్విత నిర్వర్తించడం జరుగుతున్నది. ఈ యాగంలో ఎవరైతే ఏ కామ్యార్థాన్ని అయితే కోరుకుంటున్నారో ఆ కామ్యార్థం జరగడం కోసము సంకల్పానుసారంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని ఆచరించడం జరుగుతున్నది.
Okay, thank you. మొత్తం మనతో పాటు ఈ ఈ యాగాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆలయ కమిటీ సభ్యులతో తుమ్మల నరేష్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ ముఖ్య ఉద్దేశం ఏంది ఈ ఈ నవరాత్రుల్లో ఈ జరపడానికి?
ముఖ్యంగా పాత మంచిర్యాలలో శ్రీ రామాలయం శివాలయం మరి భక్తాంజనేయ స్వామి దేవస్థానం పురాణం అంటే ఏదైతే మరి గత ఐదారు వందల సంవత్సరాల నాటిది ఉండేది. ఊరందరూ కలిసి మరి పెద్ద ఎత్తున మరి నూతన నిర్మా నూతనాలు నిర్మించుకున్నాం. దాని తర్వాత ఒకటొకటిగా ఇటు శ్రీరామనవమి కావచ్చు, అదేవిధంగా అయ్యప్ప స్వాములు కావచ్చు, పెద్ద ఎత్తున ప్రతి ఒక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్మించడం మరి ఆనవాయితీ ఆనవాయితీ వస్తుంది. అదే క్రమంలో మరి మొట్టమొదటిసారిగా ఇరవై ఏడు గుండాలతోని నూట ఎనిమిది జంటలతోని చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే లోక కళ్యాణార్థం ప్రతి ఒక్కరికి ఇటు ఆరోగ్యం కావచ్చు, ఇటు సుఖ సంపద కావచ్చు, అన్ని మరి అందరు కలగాలని చెప్పే ఉద్దేశంతో అందరూ మరి కలిసి అనుకొని ఊరు పెద్దలు, ఆలయ కమిటీ అందరం కలుసుకొని పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఏదైతే దసరా ఉత్సవాల్లో భాగంగా ఇది చేసుకోవడం మొట్టమొదటిసారి కాబట్టి ఊరందరూ కూడా మరి కలిసికట్టుగా చేసుకోవడం మరి మరీ సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే దీనికి సహకరించినటువంటి దాతలు కావచ్చు, మరి మీడియా మిత్రులు కావచ్చు, ఇటు ఈ పూజలు కూర్చున్న దంపతులు కావచ్చు, అందరికీ కూడా ఆలయ కమిటీ తరఫున మరి పెద్ద ఎత్తున వారికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
మొత్తానికి మొట్టమొదటిసారిగా మంచి పాత మంచిర్యాలలో మాత్రం ఘనంగా ఈ మహాచండీ యాగం వేడుకలు అయితే జరుగుతున్నాయి. ఈ యాగంలో కూర్చున్న ప్రతి ఒక్కరికి మాత్రం వారు అనుకున్న కోరిన కోరికలు నెరవేరుతాయి.
విష్ణవే నమో విష్ణవే నమో విష్ణవే నమః.
వారి ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలతో పాటు కొనసాగుతారని చెప్పి మనతో పాటు ఆలయ ఆలయ కమిటీ సభ్యులు పూజారులు తెలిపారు.
అయ్యా పన్నెండవ అధ్యాయము దుర్గాయై నమః.
కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్ ANEWS పాత మంచిర్యాల నుండి.
సమాసాద్య సావర్ణిర్భవితా మను స్వాహా. స్వాహా భవాన్ భువి భవిష్యతి స్వాహా. వైశ్యవర్యంతిరహోభిర్నృపతే
చేయాలి, కోపం ఉండకూడదు, ఎవరిని మాట పల్లెత్తు మాట కూడా అనదు అనకుండా ఉండాలి, కోపాన్ని దూరం పెట్టాలి.
శంఖచక్రగదాభృత కృతా చక్రేణ వైచ్ఛన్నే స్వాహా.
సంస్థ స్వయం సానో అద్దేశ్యా వయన్వితే ఉపమాపేపి ఉపదేగా ఇవాకరం ప్రణీష్వతు హితర్తివా రాత్యుషే స్వాహా. ఓం అహం రుద్రే విరవసో విష్టయాన్యహమాదిత్యై హృత విశ్వదేవై. తిండి మీద యావ ఉండదు. మరి ఓం నమశ్చండికాయై ఓం కూడా మహాలక్ష్మీ నమస్వాహ, మహాలక్ష్మీ నమస్వాహ అని వేస్తుంటారు.
ఓం హ్రీం ఋషిరువాచ స్వాహా.
దేవాత్రమోర్ధితం
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనమే వశమానయ స్వాహా స్వాహా.
కొందరి ఇళ్లలో డబ్బు బాగానే ఉంటది. ఆదిత్య కులకర్ణి ఆదిత్య
ఓం శ్రీం హ్రీం సమానే స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజన.
కారణమే. ఎవరు ఏ విధమైన బాధలు ఉన్నారో అమ్మవారితో చెప్పుకోవాలి. ఇంట్లో తల్లిదండ్రుల తర్వాత దేవుని దగ్గర చెప్పుకుంటే నా బాధ పోతుంది. కొందరి ఇళ్లలో దేవుణ్ణి చూడగానే కళ్ళకు నీళ్లు వస్తాయి. కారణం ఎందుచేత చెప్పుండి, అమ్మా నేను ఈ బాధలో ఉన్నాను అని చెప్పుకొని ఆ బాధ. అదే విధంగా కూర్చున్న వాళ్ళందరూ కూడా మీరు చింతన అక్కడనే పెట్టి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీకు అమ్మవారు అందియాలి. ఇంతకంటే వైభవపేతంగా వచ్చే సంవత్సరం ఇదే శరన్నవరాత్రిలో మనమే అడగాలి ఈ కమిటీ వాళ్ళని ఎప్పుడు చేస్తున్నారు అని. అదే స్థితి కలగాలి. ద్రవ్యం దగ్గర నుంచి అన్ని కూడా మీకు అందుతూ ఉంటాయి. దయచేసి మీరు ఎవరు కూడా మాట్లాడవద్దు, మౌనంగా ఉండండి. మౌనంగా ఉండి కార్యక్రమాన్ని ఆచరణ యోగ్యం చేయండి. అలాగే చెప్పిన దాన్ని వింటుండండి. ఎవరు కూడా ఏకశక్యంగా.
నేను ఫస్ట్ వచ్చినప్పుడు తక్కువ.
దేవి మాతేత
సమాహనాజై ఇమాం మాతృలింగ మీడియా వారు వాయిస్ వాయిస్ తీసుకోవడానికి ఇక్కడ అయ్యగారు సిద్ధంగా ఉన్నారు. మరి మీకోసమే ఆపడం జరిగింది మీడియా మిత్రులు. దుప్పులు కూడా కొద్దిగా నెయ్యి వేసుకోండి. కార్యం అస్మాత్ వినాశనం స్వాహ. ఓం స్వాహ. దానిమ్మ అభిషేక్ శర్మ గారు. సర్వే సపరివారాయ సర్వమంగళ ఇమాం దాడిమే ఫలం మహాహుతిం సమర్పయామి నమః స్వాహ. తదుత్థితం భజం సమర్పయతు స్వాహ. అనేన విచిత్రమయోగ సురంజిత
దేవమయతే మమ తదానం తన్నోక్షామి సాన్నిధ్యం తత్ర మే స్థిరం స్వాహ.
పరిప్రదాయ పూజాయ మంగళ మహో శాంతికరమ సర్వత్ర
ఆత్మమోషపదాం స్వాహ. నామశేషానవధాని అలంకరం రక్తభూష విధాన పఠాని రాజ్ఞాకృతేన రాజ్ఞంతో బధ్యో జగద్దర్శన తదగ్నే మోక్రే ప్రవిక్రమే శుభే మహావీయ శేష పాతాళమాయ స్వాహ.
స్వాహ. స్వాహ. ఏవం భవతి దేవి సంజయ పునః సంబోధ ప్రవాళం స్వాహ. మారేడుకాయ బిల్వ ఫలం ఉంటుంది, తీసుకోండి. ఆచార్యులు మారేడుకాయ. నమస్తే జయంతి మంగళకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివ.